అందరికి దండాలు. T10 ఏక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. లోక్సభ ఎన్నికలల్లా 240 స్థానాలు మాత్రమే గెలుచుకున్న బీజేపీ మెజారిటీకి ఆమడ దూరంలో ఉన్న ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు మిత్రపక్షాల మీద ఆధారపడవలసి వచ్చిన పరిస్థితి. అయినా కూడా ప్రధాని మోడీ సారు మేకపోతు గాంభీర్యాన్ని చూపెడుతున్నారని అంటున్నారు. పాత పార్లమెంటు భవనంలా మోదీ సారు ఏమని ప్రసంగించిర్రంటే, గతంలో మేము ఎన్నడూ ఓడిపోలేదు, ఇప్పుడు కూడా ఓడిపోలే, కానీ మేము ఓటమి పాలైనామని 2 రోజుల కానుంచి ప్రచారం చేస్తున్నారని ఆయన ప్రతిపక్షాల మీద విమర్శలు గుప్పించిరనుకో రాదుర్రి. మరి ప్రధాని సారు ఎంత గంభీరంగా మాట్లాడినా తెలుగుదేశం పార్టీ, జేడీయూ పార్టీల మద్దతుతోనే ఇప్పుడు సర్కార్ని ఏర్పాటు చేయాలి. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ లా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారు, మోడీ సారు పక్కపక్కగా కూర్చున్నారట. ఇక నిజానికి బీజేపీ ఎన్నికల ప్రచారము యావత్తు మోడీ చుట్టే తిరిగింది. ఇక బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోకు కూడా మోడీకి గ్యారెంటీ అని పేరు పెట్టిండ్రు. కానీ సర్కారు ఏర్పాటుకు సరైన మెజార్టీ బీజేపీకి లేకపోవడంతోని ఇక రాబోయేది మోడీ ప్రభుత్వం కాదు, ఎన్డీఏ ప్రభుత్వం అని క్లియర్ అయ్యింది. గిది ఇట్లుంటే ఎన్నికలలో తగిలిన ఎదురు దెబ్బల మీద ఎన్డీఏ మీటింగ్ లా మోడీ సారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాంగ్రెస్ పైన అయితే ఎప్పట్లెక్కనే నిప్పులు జరిగిండనుకో రాదుర్రి. 10 ఏండ్ల తర్వాత కూడా గా పార్టీ సెంచరీ కొట్టలేకపోయిందని ఎద్దేవా చేసిండ్రు. అతి తొందరలో మునిగిపోతున్న పడవ సొంటిది ఇండియా బ్లాక్ అని అనుకొచ్చిండ్రు. ఇక ayodhya ల రామ మందిర నిర్మాణాన్ని ఎన్నికల ప్రచారాంశంగా ఉపయోగించుకొని తీరా విజయోత్సవ సందేశంలా జగన్నాథ స్వామిని ప్రస్తుతించిండ్రు. అయితే జగన్నాథ స్వామి దేవాలయం ఉన్న పూరి క్షేత్రము ఒడిశాలో ఉన్నది. గా రాష్ట్రంలో ఎన్డీఏకి మంచి ఫలితాలు వచ్చిన ముచ్చట ఎరుకున్నదే కదా, దాన్ని యాద్ల పెట్టుకునే మోడీ జగన్నాథ జపం చేసిండ్రు. అయితే తమిళనాడుల పార్టీకి ఒక్క సీటు రాకపోయినా అక్కడి కార్యకర్తలను మోడీ ప్రశంసించిండ్రు. ఇక సార్వత్రిక ఎన్నికల్లా బీజేపీకి ఉత్తరప్రదేశ్ ఆశాభంగం చేసింది. అత్యధిక లోక్సభ స్థానాలున్న గా రాష్ట్రంలో బీజేపీకి వచ్చింది ఎన్నయ్యా అంటే 33 స్థానాలే. ఇక భాగస్వామ్య పక్షమైన ఆర్ఎల్డీతోని కలిపి ఎన్డీఏకి 36 సీట్లు వచ్చినట్టు. ఇండియా బ్లాక్ 43 స్థానాల విజయకేతనం ఎగిరేసింది. అందులో ఒక్క సమాజ్వాదీ పార్టీకి 37 సీట్లు రాగా కాంగ్రెస్ 6 స్థానాలు గెలిచింది. కేంద్రంలో సర్కారును ఏర్పాటు చేయాలంటే గీ తాప మిత్రపక్షాలన్నీ కీలక పాత్ర పోషించబోతున్నాయి అన్నట్టు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైన ఆర్ఎల్డీ అధినేత జయంత్ చౌదరి సహచర నేతలతో కాకుండా సమావేశంలో కొత్త ఎంపీలతో కలిసి ఒక తన కూసున్నారట. ఇక అయితే ఇంకో మిత్రపక్షం అప్నాదళ్ ఒకే ఒక్క స్థానాన్ని గెలుచుకున్నప్పుడు కూడా గా పార్టీ నేత అనుప్రియ పటేలు ఇక వేదిక మీద కూర్చున్నారు. గతంలో ఇండియా బ్లాక్ లో ఉన్న చౌదరి ఎన్నికలకు ముందర ఫిబ్రవరిలో ఎన్డీఏ పంచన చేరిండ్రు. ఇక మరి కథ గిట్ట ఉన్నది, మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.